Hi friends, welcome back to My Little Space. నేను మీ సింధూర. చాలా డేస్ అయింది కదా నేను వీడియో చేయక, టైం లేదు. సెకండ్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాను. సో ఇప్పుడు బేబీ గర్ల్ మాట, సెకండ్ కూడా 5 months old baby. She also very cute. So ఈ ట్రిప్ కూడా ఇప్పుడు సడన్ ట్రిప్ మాట. నైట్ అనుకున్నాం కానీ సరేలే ఏం వెళ్తాం అనుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ లేచి, సో రోజు బిజీ బిజీ డేస్ కదా, మార్నింగ్ స్కూల్కి తీసుకెళ్ళాలి తినండి, టౌన్షిప్లో వేసాము. సో మార్నింగ్ 5కి లేచి నేను కుక్ చేసి మా హస్బెండ్కి బాక్స్ పెట్టాలి, మాకు వండుకుని వెళ్ళాలి, పాపని రెడీ చేయాలి, పెద్ద పాపకి తినిపించాలి. So it's a very long process. So ఇక్కడికి వచ్చాక కూడా సాన్విక మా పెద్ద పాప హాస్పిటలైజ్ అయింది, నిమోనియా లాగా ఎఫెక్ట్ అయింది. సో అటు ఇటు జర్నీ వల్ల వైరల్ కింద వచ్చేసింది సివియర్గా. అప్పుడు 5 డేస్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. సో ఈరోజు మాట మేము ట్రిప్ వెళ్ళేది మధుర, vrindavan, అక్కడ అంతా ప్రేమ్ మందిర్ అవన్నీ చూడడానికి వెళ్తున్నాం. సో I'm so excited. చాలా రోజుల తర్వాత ఇట్లా వీడియో కూడా తీస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ డిసైడ్ అయ్యాము. ఇంకా పిల్లలతో సరదాలంటే మామూలు పని కాదు కదా, చాలా అన్ని items A to Z cover అవ్వాలి. ఇంకా మామూలుగా లేదు, నేను సర్దినవి కూడా అన్నీ చూపిస్తాను. సో let's see, మీ అందరికీ సరదాగా ఒక ట్రిప్, అక్కడ ఉన్న ప్లేసెస్ అవన్నీ చూపించి మా ఫన్ యాక్టివిటీస్ కూడా చూపిస్తాను. ఈ వీడియో ద్వారా మా చిన్న పాపను కూడా చూపించేద్దాం అనుకుంటున్నాను.
Hi friends.
Hi friends.
Hi friends.
మేము కన్నయ్య దగ్గరికి వెళ్తున్నాం.
కన్న దగ్గర వెళ్తున్నా ఫ్రెండ్స్.
మీకు చూపిస్తాను.
నేను చూపిస్తాను.
సో లాస్ట్ టైం వీడియోస్ చేసే టైంకి మా పాపకి అసలు యాక్షన్స్ తప్ప ఇన్ని మాటలు రావు. ఇప్పుడు A to Z అన్నీ వచ్చేసాయి. నర్సరీ మాట ఇప్పుడు డిపిఎస్ స్కూల్లో township. Okay, let's go అండి.
ఇంకో అలా మాట్లాడినావు. Let's go.
Anvika, are you excited? Yes.
Water dog.
Go go. Bujji చూసుకో కింద.
జాగ్రత్త చూసుకొని వాటరు. నువ్వు జాగ్రత్త చూసుకొని దాపటావు ఇద్దరు. మళ్ళీ దెబ్బ తగిలితే మళ్ళీ దమ్ చేసుకోవాలి ఆ డాక్టర్ దగ్గర.
సాన్వి సైడ్కి వచ్చి. హంసిక ట్రిప్కి వెళ్ళిపోతున్నాం. సాన్విక
నాకు.
సానిక చెప్పు, జై శ్రీరామ్. జై శ్రీరామ్ చెప్పు. Very good.
Take the next right, then turn left. Take the next left, then turn right.
మేము ఉండేది ఒక కమ్యూనిటీ లాగా ఉంటుంది అనమాట అండి. యమునా ఎన్క్లేవ్ అంటారు దీన్ని. ఈ ఏరియా అంతా ఇండస్ట్రియల్ ఏరియా, వాళ్ళందరూ ఉంటారు. చాలా పాష్. సో కానీ సెక్యూరిటీ పరంగా చాలా బాగుంటుంది అని చెప్పి పిల్లలందరికీ ఇక్కడే ఉంటున్నాం అన్నమాట. సో ఏమేమి లగేజ్ పెట్టుకున్నానో మీ అందరికి చూపిస్తున్నాను కదా. ఇదేమో రైస్ అండి పిల్లలకి. మా చిన్నదానికి కూడా 5 మంత్స్ దాటేసింది, 5 మంత్స్ 10 డేస్. నేను సాలిడ్ స్టార్ట్ చేశాను. ఇవి గారెలు, ఇవన్నీ ఫ్రూట్స్, బనానా, పియర్స్, జామకాయ, మ్యాంగో. ఒక చాకు పెట్టుకున్నాం, వాటర్ బాటిల్, అదేమో చట్నీ. ఇది రాగి బెడ్స్ అని కొత్తగా వస్తున్నాయి కదా, పెట్టట్లేదు, మొన్న తీసుకున్నాను ఎమర్జెన్సీలో పనికొస్తాయని. అంబ్రిల్లాస్ కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఉగ్గు చేయడానికి అని చెప్పి చిన్నది ప్రెస్టేజ్ది కుక్కర్ టైప్ది, కెటిల్ కమ్ కుక్కర్ అలా ఆ టైప్ది తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది, పిల్లలు ఎక్కడైనా ట్రావెల్ పర్పస్ బాగుంటుంది ఇలాంటి టైంలో. సో అది పెట్టుకున్నాను, ఎందుకంటే సాలిడ్ స్టార్ట్ చేసాం కాబట్టి వాళ్ళకి ఆ టైం షెడ్యూల్కి అది పెడితే వాళ్ళకి బాగుంటుంది. సో సాయంత్రము ఫ్రూట్ ఒకటి, మధ్యాహ్నం అలా చిన్నది, ఇంకా అంత ఎక్కువ కాదు, కొంచెం కొంచెం ఏదో స్టార్ట్ చేసాము. సో మా పాపకు కూడా అందుకే ఫ్రూట్స్ అన్నీ పెట్టాను. బయట ఫుడ్ అంత ఇంట్రెస్టింగ్గా తినదు, తినేస్తానని ఎగ్జైట్ అయిపోతుంది కానీ తినదు. సో మొన్ననే హాస్పిటలైజ్ అయింది కాబట్టి so we have to be careful with everything, food కానీ క్లైమేట్ కానీ. సో అందుకు అంబ్రిల్లాస్, మనకు తెలిసిందే ఢిల్లీలో ఎక్కువ ఎండ ఎక్కువ ఉంటుంది అని చెప్పి. సో ఇవి గారెలు. ఈ పప్పు మాత్రం చాలా బాగుందండి, క్లాసిక్ అని చెప్పి ఫ్లిప్కార్ట్లో మా సిస్టర్ చెప్తే తెప్పించుకున్నాను. చాలా బాగుంది, ఎంత స్పాంజీగా చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా వచ్చాయి. ఇది పల్లీ చట్నీ. మథురకి ఎంటర్ అయిపోయామండి మనము. ఇప్పుడు ఫస్ట్ హోటల్కి వెళ్ళిపోతున్నాము. సో that rest తీసుకుని కొంతసేపు పిల్లలు ఫ్రెష్ అవుతారు కదా. దాని తర్వాత 4 o'clockకి ఓపెన్ అంట. అప్పుడు సాయంత్రం ప్రేమ్ మందిర్కి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాలి ఈరోజు. సో అది ప్లాన్. సో మేము రూమ్ రీచ్ అయిపోయామండి. ఒక్కసారి రూమ్ చెక్ చేసుకోవడానికి వెళ్తున్నారు.
సాన్విక మంచిగా పడుకుని లేచింది ఇప్పుడే. సాన్విక, హంసిక, హంసిక కూడా బాగానే ఉందండి. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం నిద్ర వచ్చేసి అలా చూస్తుంది, ఎలా చూస్తుంది చూడండి. పాపం చిక్స్కి కొంచెం బాగా డ్రై అయిపోయింది తిరగడంలో, సో అందుకే కొంచెం బ్లష్ చేసినట్టు వచ్చింది. సో రూమ్కి వచ్చేసాము. సింపుల్గా తీసుకున్నాము, ఎందుకంటే మేము మళ్ళీ రేపే చెక్అవుట్ చేసేస్తాం కదా. బట్ బాగుంది రూమ్, నీట్గా ఉంది. మా లగేజ్ చూసారా 2 డేస్కి, దీని నిండా ఏమో డైపర్స్, మెడిసిన్స్, లోషన్స్, దీని నిండా అంబ్రిల్లాస్, ఫ్రూట్స్ అవన్నీ. ఇది బేబీ బ్యాగ్ ఎమర్జెన్సీకి, ఇవేమో మా అందరి బట్టలు. 2 సిస్టర్స్.
వెళ్తున్నాం.
చెప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దేవుడి దగ్గర టెంపుల్, కన్నయ్య దగ్గర టెంపుల్ వెళ్తున్నాం.
ఇప్పుడు ఫస్ట్ మనము ప్రేమ్ మందిర్కి వెళ్తున్నామండి, బృందావన్. సో బృందావన్ ఎలా ఉందో చూద్దాం. మా హోటల్ ఉన్న రెస్టారెంట్ నుంచి ఒక 20 మినిట్స్ మాట జర్నీ.
कितना?
120। तीन हो गया, दो हो गया?
तीन।
180।
గురు తస్మై విద్యం శశివర్ణం చతుర్భుజం ఇంకా
విష్ణు అయ్యుదేవో
మహేశవ గురు గురు డాక్టర్ బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సాక్షాత్ శుక్లంబరదం గుర్తుందా? చెప్పు.
చెప్పేసిన.
ఎక్కడ? నాకు వినలేదు నేను. శుక్ల
నాన్నకు చెప్పేసిన ఇప్పుడే.
మళ్ళీ చెప్పు.
అంతే చెప్పేసిన నేనే ఒక్కటే.
నువ్వు ఒక్కదానే గుడ్ గర్ల్ నీకు.
మళ్ళీ చెప్పు ఒకసారి.
నువ్వు ఫోటో తీయ ఇంకా పెట్టన వర్ణం యాయే తవ విజిత శ్రీ గురువే నమః.
శాంతయే వస్తే అక్కడిది ఇక్కడ, ఇక్కడ దగ్గర చెప్తున్నావు. వచ్చేసామండి మనం టెంపుల్. సో కార్ పార్కింగ్ చేసుకోవాలి ఇప్పుడు ఎక్కడన్నా చూస్తున్నాం. సో టెంపుల్కి వచ్చేసామండి. 4:30 నుంచి ఓపెనింగ్ అనమాట. చాలా ఎండగా ఉంది, లోపలే ఉండడం బెస్ట్ కదా పిల్లలతో. మనమైనా కష్టమే, అక్కడ ఫుల్ సన్ స్ట్రోక్ వచ్చేసేటట్టు ఉంటుంది మళ్ళీ అంతసేపు నుంచోవాలంటే. జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు, ట్రాఫిక్ కూడా జామ్ అయిపోతుంది. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను లోపల ఎంత బాగుంటుందని.
ये कितना बजे खुलेगा भैया?
కృష్ణుడిది చాలా బాగుంటుంది కదా.
ఇక్కడ ఇలా తిలక పెడతారండి అందరికి. ఇంకా మొత్తం ఇక్కడ ఇక్కడ అన్ని చోట్ల పెట్టేస్తారు కూడా. నేనైతే పెట్టించుకోలేదు, పాపకు పెట్టించాను. ఇంకా అక్కడ బాగుంది. మా చిన్నదానికి కూడా పెట్టించాను, కానీ కదిలిపోయింది.
ఉన్నారు ఇలా పెట్టుకుంటున్నారు. అప్పుడు ఇలా మమ్మీ ఈ ఒకటే ఇలా పెట్టుకున్నది. అప్పుడు తెల్లి తగ్గే ఇలా ఇలా ఒట్లో పెట్టి.
రష్ మాత్రం చాలా ఉందండి. ఇక్కడే కాదు, ఈ నార్త్ ఇటు సైడ్ అంతా రష్ చాలా ఉంటుంది. కానీ నీట్గా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది. అంటే ఎవరికి వాళ్ళు తోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఒక ఫార్మాట్గా మనకి తిరుపతిలో ఎలా పెడతారో అలా అట్లీస్ట్ కొంచెమన్నా అప్పుడు ఇంకా బాగా చూడొచ్చు అనిపించింది. ఇక్కడ కాదు, బాకీ బిహారీ టెంపుల్ అని వెళ్ళామన్నాను కదా, సో అక్కడ నేను తీయలేదు మాట వీడియో, లోపల పెట్టేశాను. మంకీస్ వచ్చేసి మనకి తీసుకెళ్ళిపోతాయంట, స్పెక్స్ ఉన్నా ఫోన్ ఉన్నా. సో అందుకు నేను లోపల పెట్టేశాను. చాలా అంటే ఒక 5 కిలోమీటర్స్ లోపలికి నడవాలి. అలా వెళ్ళాము. వెళ్ళి అక్కడ కాకుండా ముందు ఇంకొక టెంపుల్ ఉంటే రాధే రాధే టెంపుల్ అది చూసుకున్నాం అన్నమాట. బట్ బృందావన్ మాత్రం ఎంత బాగుందో అండి. రష్ పక్కకు పెట్టినా మన చాలా భక్తితో అందరూ రాధే రాధే అనుకుంటూ వెళ్తూ ఉన్నారు కదా.
దిగొచ్చు వచ్చి.
సో చాలా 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 బాగా అనిపించింది. సో మేము నోయిడా నుంచి వెళ్ళాము. ఇక్కడి నుంచి పానీపత్ నుంచి కరెక్ట్ 4 అవర్స్ పట్టిందండి మనకు. సో రాధే రాధే టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదండి, అది లాస్ట్కి ఉంటుంది చూడండి. నేను వీడియో ఎక్కువ తీయలేదు, పిల్లల్ని వేసుకుని కొంచెం కష్టమైంది కదా, చాలా రష్ ఉంది ఫుల్. ఆ రాధే రాధే టెంపుల్లో ఇన్స్టాగ్రామ్లో హోలీ టైంలో మొత్తం అవే వీడియోస్, మొత్తము పంతులు గారు మొత్తం ఇట్లా వెయ్యడము, హోలీ మొత్తం చాలా చాలా బృందావన్లో అది మాట ఆ టెంపుల్. ప్రేమ్ మందిర్ అయిపోయిందండి. ఇప్పుడు బాకీ బిహారీ టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. సో కార్ అక్కడే పార్కింగ్ చేసేసాము. ఇక్కడ చిన్న చిన్న గల్లీలు ఉంటాయంట. సో ఇక్కడ ఇలాంటి ఆటోలో వెళ్తున్నాము, రిక్షా కానీ ఎలక్ట్రిక్ మీద. సో చూడండి ఎలా ఉందో బండి, చాలా చాలా అంటే చాలా బాగుంది అసలు టెంపుల్. ఎంత తన్మయత్వంగా ఉందంటే అంత పీస్ఫుల్ అసలు. కృష్ణ టెంపుల్స్ అంటేనే వీడు కృష్ణ టెంపుల్స్ అంటేనే చాలా పీస్ఫుల్ కదా. సో చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ అయితే. అందరు తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్ ఇది. సో ఇక్కడ అన్ని లెహెంగాస్ వేసుకుంటారు అనుకుంటా అండి. మొత్తం షాపింగ్ అంతా అవే ఉన్నాయి. బాందిని టైప్వి, ఇంకా మనం దాండియా టైంలో వేసుకుంటాం కదా ఆ టైప్ అన్నీ ఉన్నాయన్నమాట. సో కాస్ట్ తెలీదు, అడగలేదు ఇంకా.
సో చాలా రష్ ఉందండి. బాకీ బిహారీ టెంపుల్కి వెళ్ళలేదు, దాన్ని దాటి వెళ్ళాక రాధే రాధే టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కూడా రష్ చూస్తున్నారు కదా ఎలా ఉందో అసలు. హోలీ టైంలో అయితే ఇంకా పిచ్చి ఎక్కుతుందండి, అంత రష్ ఉంటుంది అన్నమాట హోలీ ఇక్కడ. సో ఇది ఇస్కాన్ టెంపుల్ అండి. ఎక్కడ చూసినా ఇంకా ఏ మూలలో చూసినా రాధాకృష్ణ టెంపులే ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎంత డివోషనల్గా డ్యాన్స్ చేస్తున్నారో అందులో మునిగిపోయి చూడండి అసలు. ఇంకా నేనైతే నాకు తోచినంత అలా రికార్డ్ చేశానండి, ఎందుకంటే పాప ఒక పక్కన పట్టుకొని రికార్డ్ చేసుకుంటూ వచ్చాను నేను. చూస్తున్నారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేయడం కానీ అది అంతా చాలా బాగా అనిపించింది. ఇది ఇస్కాన్ టెంపుల్లో మ్యూజియం లాగా అన్నమాట. చాలా బాగుంది, నీట్గా ఉంది అంతా. సో ఈ ఇస్కాన్ టెంపుల్ నుంచి బయటకు రాగానే ఎక్కడైనా కూడా వేడి వేడి కిచిడి పెడతారు కదండి, ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది. సరిగ్గా చూడు. కొంచెం అంటే ఇట్లా.
ఇప్పటికైతే అయిందండి, మేము ఇంటికి వెళ్తున్నాం. కానీ ఇంటికి వెళ్ళడానికి మ్యాక్సిమం ఒక 1.5 అవర్ అన్నా పట్టేటట్టుంది. వచ్చేటప్పుడు 20 మినిట్స్లో వచ్చేసాము. సో హెవీ ట్రాఫిక్, జనాలు కూడా అట్లనే ఉన్నారు. కానీ కృష్ణ టెంపుల్స్ ఎంత రష్ ఉన్నా కూడా మనం ఓపికతో వెళ్తే డివోషనల్గా చాలా తన్మయత్వంగా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇస్కాన్ టెంపుల్ అయితే చాలా ఎంజాయ్ చేశాను నేను. కానీ చిన్నపిల్లలు ఏదో తీసుకొచ్చామని మనం అనుకుంటున్నాం, కానీ మా పాప కన్నా చిన్న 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 పిల్లలు, ఇది 5 మంత్స్ ఓల్డా, ఇంకా ఒక 2-3 మంత్స్ ఓల్డ్ చిన్న చిన్న పిల్లలు కూడా తీసుకొచ్చారు అసలు. రూమ్కి వచ్చేసామండి. రూమ్కి వచ్చేసాక పిల్లల్ని అయితే ఫ్రెష్ చేసేసాను. ఫ్రెష్ అయిపోయారు ఇద్దరు. డిన్నర్ చేసే ఓపిక కూడా లేదు, కానీ ఇంకేదో లైట్గా. ఇందులో కాలేజీ వేస్తారండి, మనలా కాదు, బాగుంటుంది. ఇది డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఓన్లీ వెజిటేరియనే దొరుకుతుంది మనకి ఇక్కడ. ఎక్కడ చూసినా టెంపుల్సే, కానీ ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ లేదు. చాలా చిరాకు వచ్చేసింది. సిస్టమేటిక్గా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎటు పడితే అటు జనాలు వస్తూనే ఉన్నారు, అటు ఇటు తోసేసుకోవడము అలా కాకుండా లైన్గా ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి, డెవలప్ చేస్తే బాగా. So after long gap video shoot చేసి ఇలా పోస్ట్ చేస్తున్నాను మీ ముందు సరదాగా. ఇవి ఒక మెమరీస్ కింద నేను క్రియేట్ చేసుకున్నాను. మీ అందరికీ కూడా నా ఇన్ఫర్మేషన్ సరదాగా షేర్ చేసుకున్నాను, చూసి ఎంజాయ్ చేశారనుకున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.